సింధు నదీ జలాల ఒప్పందం. సింధు నదీ జలాల పంపిణీకి సంబంధించి భారత్ పాకిస్తాన్ మధ్య 1960లో కుదిరిన చారిత్రక ఒప్పందం ఇది. ఈ ఒప్పందం ద్వారా పాకిస్తాన్ అధిక లబ్ధి పొందుతుంది. నదీ ప్రవాహానికి దిగువన ఉన్నప్పటికీ సింధు జలాల్లో సుమారు 80% పాకిస్తాన్ వినియోగిస్తుంది. సరిహద్దుల్లో పాకిస్తాన్ దుశ్చర్యలతో ఎన్ని ఉద్రిక్తతలు తలెత్తినప్పటికీ గత 6 దశాబ్దాలుగా ఈ ఒప్పందం నిరాటంకంగా కొనసాగుతుంది. నీటి ప్రవాహానికి ఎగువన ఉన్న భారత్ ఏ దశలోనూ పాకిస్తాన్కు వెళ్లే జలాలను అడ్డుకోలేదు. ప్రపంచంలోనే శాంతియుత నీటి పంపిణీకి ఉదాహరణగా నిలిచిన అతిపెద్ద ఒప్పందాల్లో ఇది ఒకటి. 1947లో భారత్ పాకిస్తాన్ విభజన తర్వాత సింధు నది వ్యవస్థలోని జలాల పంపిణీ వివాదాస్పద అంశంగా మారింది. సింధు, జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లేజ్ నదులు ఇరు దేశాల ద్వారా ప్రవహిస్తాయి. కానీ ఈ నదులు భారత భూభాగంలో ఉద్భవించి పాకిస్తాన్ గుండా సముద్రంలో కలుస్తాయి. ఈ జలాలపై ఇరు దేశాలు ఆధారపడి ఉండటంతో నీటి పంపిణీపై తీవ్ర చర్చలు అవసరమయ్యాయి. విభజన తర్వాత 1948లో భారత్ తూర్పు పంజాబ్లోని కాలువలకు నీటి సరఫరాను తాత్కాలికంగా నిలిపివేయడంతో వివాదం తలెత్తింది. దీంతో రెండు దేశాల మధ్య ఒప్పందం అవసరమని స్పష్టమైంది. ప్రపంచ బ్యాంకు చొరవతో సుమారు 9 ఏళ్ల విస్తృత చర్చల తర్వాత 1960 సెప్టెంబర్ 19న ఈ ఒప్పందం కుదిరింది. నాటి భారత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ, పాకిస్తాన్ అధ్యక్షుడు అయూబ్ ఖాన్ ఈ చారిత్రక ఒప్పందంపై సంతకాలు చేశారు. ఈ ఒప్పందం ప్రకారం సింధు నది పరివాహకంలోని 6 నదులను ఇరు దేశాల మధ్య విభజించారు. పాకిస్తాన్కు సింధు, జీలం, చీనాబ్ నదులు, భారత్కు బియాస్, రావి, సట్లేజ్ నదులు. శాశ్వత సింధు కమిషన్ ఒప్పందంలో భాగంగా శాశ్వత సింధు కమిషన్ను ఏర్పాటు చేశారు. ఈ కమిషన్లో ఇరు దేశాల ప్రతినిధులు ఉంటారు. ఇరు దేశాలు తమ అభ్యంతరాలను ఈ కమిషన్ ద్వారా పరిష్కరించుకోవచ్చు. ఉద్దేశపూర్వకంగా డ్యాంలు నిర్మించి నీటిని హఠాత్తుగా విడుదల చేసి నీటి బాంబులుగా మార్చకూడదని షరతు విధించారు. గత 6 దశాబ్దాల్లో ఈ నదీ ప్రవాహాల వెంట భౌగోళిక, రాజకీయ, పర్యావరణ మార్పులు జరిగినప్పటికీ ఒప్పందం సమర్థవంతంగా కొనసాగుతుంది. ఒప్పందం విశిష్టతలు. రెండు దేశాల మధ్య శాంతియుత నీటి పంపిణీకి వాహకంగా నిలిచిన ఈ ఒప్పందానికి అనేక విశిష్టతలు ఉన్నాయి. ఆసియాలో సరిహద్దు నీటి పంపిణీకి కుదిరిన ఏకైక ఒప్పందం. భారత్ పాక్ల మధ్య 1965, 1971, 1999లో యుద్ధాలు జరిగినప్పటికీ సింధు జలాల కమిషన్ వివాదాల పరిష్కారంలో సమర్థవంతంగా పనిచేసింది. 2001లో భారత పార్లమెంట్పై ఉగ్రదాడి, 2019లో పుల్వామాలో ఉగ్రవాదులను మన జవాన్లు హత్య చేసినప్పటికీ భారత్ ఒప్పందం నుంచి వైదొలగలేదు లేదా వియన్నా కన్వెన్షన్ను ఆశ్రయించి ఒప్పందాన్ని సమీక్షించలేదు. భవిష్యత్ భారత్కు అనుకూలత. సింధు జలాలు ఎక్కువగా పాకిస్తాన్లో ప్రవహిస్తున్నప్పటికీ భారత్ నదీ ప్రవాహానికి ఎగువన ఉంది. ఇది భౌగోళికంగా వ్యూహాత్మక అనుకూలత.
భారత్ కోరుకుంటే పాకిస్తాన్కు జలాల ప్రవాహాన్ని అడ్డుకోగలదు. అయినప్పటికీ భారత్ తాగు, సాగు అవసరాలకు తూర్పు నదులపై ఆధారపడుతుంది. కాబట్టి పడమటి నదుల నీటితో పెద్దగా అవసరం ఉండదు. దీంతో సింధు జలాలు ఎక్కువగా పాకిస్తాన్కు దక్కుతున్నాయి. ఒప్పందం నుంచి భారత్ తాత్కాలికంగా వైదొలిగితే కేంద్ర ప్రభుత్వానికి తన ఇష్టానుసారం నీటి ప్రవాహాన్ని నియంత్రించే అవకాశం లభిస్తుంది. అంటే జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లేజ్ నదుల జలాలు పాకిస్తాన్కు స్వేచ్ఛగా ప్రవహించకుండా డ్యాంలు నిర్మించే వీలుంటుంది. ఇది పాకిస్తాన్లో నీటి కొరతను తీవ్రతరం చేసి దాయాది దేశాన్ని జల సంక్షోభంలోకి నెట్టవచ్చు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఉపయోగపడే జీకే, కరెంట్ అఫైర్స్ను ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మీ ఫోన్లో డైలీ బైట్స్ కరెంట్ అఫైర్స్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఈ పోటీ ప్రపంచంలో నిరంతర అప్డేట్గా ఉండండి.